ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, గోల్డ్ లోన్ తీసుకునే వారికి శుభవార్త, RBI కొత్త నిబంధనలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుస్తుంది. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే అర్థమవుతుందండి. మీలో ఇంకెవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే వెంటనే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో అందించడం జరుగుతుందండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా ఇలాగైతే వెళ్ళిపోదామండి. బంగారం పైన రుణాలు తీసుకునే వినియోగదారులకు ఎంతో ఉపశమనాన్ని కలిగించే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తాజా మార్గదర్శకాలు అయితే రూపొందించిందనమాట. బ్యాంకులు మరియు ఆర్థిక సంస్థలు బంగారాన్ని తనఖా పెట్టుకొని ఇచ్చే రుణాల విషయంలో స్పష్టమైనటువంటి నిబంధనలు లేకపోవడం వల్ల రుణగ్రహీతలు నష్టపోతున్న పరిస్థితిని దృష్టిలో ఉంచుకొని కొత్త మార్గదర్శకాలను అయితే రూపొందించింది. అన్ని బ్యాంకులు మరియు నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలు కూడా ఒకే విధమైన విధానాలను అనుసరించాలని ఆదేశించింది. రుణ గ్రహీతలకు రక్షణ కల్పించడంతో పాటు రుణదాతలకు రిస్క్ మేనేజ్మెంట్ను మెరుగుపరచాలనే ఉద్దేశంతో ఈ మార్గదర్శకాలను అయితే రూపొందించింది. కొత్త మార్గదర్శకాల ప్రకారం తనఖా పెట్టినటువంటి బంగారాన్ని బ్యాంకులు తమ బ్రాంచుల్లోనే భద్రంగా ఉంచాలి. మరొక బ్రాంచ్కు తరలించడం ప్రత్యేక సందర్భాల్లో మాత్రమే అనుమతించాలి. బంగారు నిల్వల వ్యవస్థపైన రెగ్యులర్ ఆడిట్లు జరపాలి. స్వచ్ఛతా తనిఖీలు ముందస్తుగా సమాచారం ఇచ్చి వేయాలి. రుణం తిరిగి చెల్లించని పరిస్థితిలో బంగారం వేలం వేయవచ్చు. కానీ ఈ ప్రక్రియ పూర్తిగా పారదర్శకంగా ఉండాలన్నమాట. కనీసం 2 వార్తాపత్రికల్లో ప్రకటన అయితే ఇవ్వాలి. రుణ గ్రహీతకు వారి వారసులకు నోటీసులు అయితే పంపాల్సి అయితే ఉంటుంది. వేలం ప్రారంభం ధర బంగారంలో విలువ 90%కి తక్కువగా ఉండకూడదు. వేలంలో బ్యాంకు సిబ్బంది వారి అనుబంధ సంస్థలు పాల్గొనకూడదు. రుణం పూర్తిగా తీర్చిన తర్వాతనే తనఖా పెట్టిన బంగారాన్ని బ్యాంకులు 7 వారానికి మించి ఆలస్యంగా ఇవ్వడం లేదంటే రోజుకు 5,000 రూపాయల చొప్పున జరిమానా చెల్లించాల్సి అయితే ఉంటుంది. బంగారం పోతే లేదా పాడైపోతే బ్యాంకులు పూర్తి బాధ్యత తీసుకోవాలి. మరమ్మతులు చేయాల్సినటువంటి ఖర్చులు కూడా భరించాలి. రుణం తీర్చిన తర్వాత 2 సంవత్సరాల లోపు ఎవరు క్లెయిమ్ చేయకపోతే ఆ బంగారాన్ని క్లెయిమ్ చేయని ఆస్తిగా పరిగణిస్తారు. ప్రతి 6 నెలలకు ఒకసారి ఈ సమాచారాన్ని తమ బోర్డులో నివేదించాలి. ఈ విధంగా RBI కొత్త నిబంధనలు రుణగ్రహీతలకు న్యాయం చేయడమే కాకుండా రుణ